హలో ఫ్రెండ్స్, ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. BB8 latest updates కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో చూసి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎనీవే, నిన్న అయితే టాస్క్ గురించి మనం మాట్లాడుకుందాం. రెండు టాస్క్లు జరిగినాయి. అందులో రెండు టాస్కుల్లో ఫస్ట్ టాస్క్ వచ్చి థ్రెడ్ టాస్క్, అంటే మనం హోల్డింగ్ చేసుకుని థ్రెడ్ మీదే నిలబడాలి నేలను తాకకుండా. ఇంకో టాస్క్ వచ్చి జంపింగ్ టాస్క్. ఎవరైతే ముందుగా జంప్ చేసి ఫాస్ట్గా అక్కడ పెట్టినవన్నీ పక్కన పెడతారో వాళ్ళే విన్ అయినట్టు అనమాట. ఫస్ట్ టాస్క్లో అయితే నిఖిల్ అలాగే నైనిక వీళ్ళిద్దరూ అయితే ఎండింగ్లో ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఒకళ్ళు చూస్ చేసుకోమంటే ఇంకా నిఖిలే విన్నింగ్ అయ్యారనమాట. ఇంకా నైనిక లాస్ట్లో పడిపోయింది, డౌన్ అయిపోయింది. ఎనివే విన్నింగ్ అయితే నిఖిల్ ఉన్నారు. ఇంకా సెకండ్ టాస్క్ వచ్చి ఫస్ట్ విన్ అయింది నైనిక. వీళ్ళిద్దరు అయితే ఫస్ట్ లీడింగ్లో ఉన్నారు టాస్కుల్లో. నిఖిల్ అలాగే నైనిక అయితే విన్నింగ్ అయ్యారు. ఇంకా థర్డ్ పర్సన్ని చూస్ చేసుకోమన్నారు. నైనిక అలాగే నిఖిల్ ఇద్దరు కలిసి యష్మిని చూస్ చేసుకున్నారనమాట. యష్మికను చూస్ చేసుకున్నందుకైతే పెద్ద గొడవలే జరిగినాయి అనమాట బిగ్ బాస్ హౌస్లో. ఎందుకంటే యష్మిని ఎందుకు చూస్ చేసుకున్నారు అని చెప్పి అయితే రేజ్ అయితే అయ్యింది. సోనీ రేస్ చేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు రేజ్ అయ్యారు ఆటోమేటిక్గా నిఖిల్ మీద. ఇక్కడ విలన్ అయితే నిఖిల్ అయితే అవుతున్నాడు. ఇంకా నాగమణి అయితే అక్కడ ఇక్కడైతే ఫ్లిప్ అవుతానే ఉన్నాడు మాటలు. వీళ్ళు మధ్యలో ఆరెంజెస్తో గేమ్స్ ఆడడం వల్ల కూడా తిండితో ఎందుకు ఆడుతున్నారు అని చెప్పి సోనీ అయితే ఫైర్ అయింది. మళ్ళీ తర్వాత కాంప్రమైజ్ అవుతానే ఉంటున్నారనుకోండి. ఇంక ఇక్కడ గొడవలు పడడం, కాంప్రమైజ్ అవ్వడం కామన్. ఎనీవే తినైతే ప్రతిదీ రియాక్ట్ అవుతుంది అనేది అయితే బిగ్ బాస్ హౌస్లో అర్థమవుతుంది. ఎనీవే యష్మిని అయితే టార్గెట్ చేస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది.